నీలాద్రీశ్వర స్వామి వారి దేవస్థానం మహాశివరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహించిన ఆలయ కార్యనిర్వహణ అధికారి ఎస్ రజనీ కుమారి. today TV ఎన్టీఆర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ చేని రాంబాబు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం పెనుబల్లి మండల పరిధిలోని బోనపాలెం నీలాద్రి స్వామివారి దేవాలయం నందు అంగరంగ వైభోగంలో ఏర్పాట్లతో కళ్యాణ మహోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఆలయ కార్యనిర్వహణ అధికారి ఎస్ రజనీకుమారి పర్యవేక్షణలో మరియు ఆలయ చైర్మన్ చీకటి నరసింహారావు, రెనోవేషన్ కమిటీ సభ్యులు నిర్వహిస్తున్న నీలాద్రీశ్వర్ స్వామివారి దేవస్థానం బాలా త్రిపుర సుందరి సమేత నీలాద్రీశ్వర స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం ఈరోజు కార్యక్రమము కార్యనిర్వహణ అధికారి మరియు ఆలయ చైర్మన్ మరియు ఖమ్మం జిల్లా సబ్ కలెక్టర్ పర్యవేక్షించారు. తమ ఏర్పాట్లలో ఎటువంటి లోటుపాట్లు ఉండకుండా, అనగా త్రాగునీరు, ట్రాఫిక్ సిబ్బంది, భక్తుల సౌకర్యము, కళ్యాణ మహోత్సవ కార్యక్రమం, కళ్యాణ వేదిక మరియు అన్నదాన కార్యక్రమం మరియు ఈ చిరునామాల మహోత్సవంలో జరుగు ప్రతి విషయాన్ని ఈరోజు జిల్లా కలెక్టర్ పర్యవేక్షణ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎటువంటి లోటుపాట్లు అంగరంగ వైభవంగా శ్రీ నీలాద్రి స్వామి వారి దేవస్థానం నిర్వహించు బాల త్రిపుర సుందరి సమేత నీల నాగేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని అన్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా భారీ గేట్లు, క్యూ పద్ధతిలో భక్తులు వెళ్లే విధంగా మరియు భక్తులకు అన్నదాన కార్యక్రమంగానే ఎటువంటి అసౌకర్యాలు లేకుండా అన్ని సకల సౌకర్యాలతో ఏర్పాట్లు చేస్తున్నారు. ఆలయ ఈవో ఎస్ రజనీకుమారి మరియు చైర్మన్ చీకటి నరసింహారావు మరియు రెనోవేషన్ కమిటీ సభ్యులు అన్నారు. చైర్మన్ మాట్లాడితే దూర ప్రాంతం నుంచి వచ్చు ఆంధ్ర అండ్ తెలంగాణ భక్తులకు బస్సు సౌకర్యం అన్ని ఏర్పాట్లు నిర్వహించామని, వివిధ శాఖల అధికారులతో పర్యవేక్షించి వారితో మాట్లాడామని, ఏర్పాట్లు కట్టుదిట్టాలతో నిర్వహించామని, ఎటువంటి లోపాలు ఉండకుండా అన్ని సౌకర్యాలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పోలీసు యంత్రాంగం, సిఐ, ఏసీపీ మరియు పెనుబల్లి మండల పోలీస్ స్టేషన్ ఎస్ఐ మరియు తహసీల్దార్ మరియు ఆర్డీఓ మరియు వివిధ శాఖలకు సంబంధించిన ఆఫీసర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఏర్పాట్లు శ్రీ నీలాద్రీశ్వర స్వామి వారి దేవస్థానం బాలత్రిపుర సుందరి సమేత నీలాగేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం 14/2/2026 నాడు అనగా శనివారం ఉదయం 6 గంటలకు మంగళ వాయిద్యాలు, సుప్రభాత సేవ, 9 గంటలకు గణపతి పూజ, పుణ్యవాహచనం, దీక్షాధారణ ఉత్సవమూర్తులకు స్నవన అభిషేకము, ఉదయం 11 గంటలకు కలశ స్థాపన, సత్తుపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు డాక్టర్ శ్రీమతి మట్టా రాగమయి దయానంద్ దంపతులచే శ్రీ స్వామివారి మరియు అమ్మవారులను పిండు కుమారుని మరియు పెళ్లి కుమార్తెను చేయుట, పసుపు కొట్టుట, తలంబ్రాలు కలుపుట, తీర్థప్రసాదం వినియోగం. సాయంత్రం 4 గంటల నుండి మాలమంత్రం హోమము, నీలాదీశ్వరునికి ప్రీతిగా రుద్రహోమం మరియు మృత్యుంజయ హోమం. 15వ తేదీ 2/2026 ఆదివారం నాడు మహాశివరాత్రి తెల్లవారుజామున 2 గంటలకు మంగళ వాయిద్యములు, సుప్రభాత సేవ, అభిషేకములు, తదనంతరము అష్టోత్తరము, పూజ, మహాన్యాస పారాయణము. ఉదయం 10 గంటల నుండి మూలా యంత్రం హోమాలు, నీలాద్రిస్వామికి ప్రీతిగా రుద్రహోమము మరియు మృత్యుంజయ హోమము. ఉదయం 11 గంటల నుండి మహా అన్నప్రసాద వితరణ. రాత్రి 7 గంటలకు శ్రీ స్వామివారి మరియు అమ్మవారి గొప్ప ఊరేగింపు. ఎదుర్కోలు కార్యక్రమాలు రాత్రి 9 గంటలకు అంగరంగ వైభవంగా కనుల పండుగ విద్యుత్ కాంతులతో శ్రీ స్వామివారి కళ్యాణం. రాత్రి 12:30 లింగోద్భవ కాలంలో అభిషేకం. 16వ తేదీ సోమవారం నాడు ఉదయం 6 గంటలకు ప్రాతకాల సేవా అభిషేకములు, అర్చనలు. ఉదయం 10 గంటలకు మహాపూర్ణాహుతి, కలశోద్వాసనం, అవబృత స్నానం. మధ్యాహ్నం 12 గంటలకు 30 నిమిషాలకు మహాదాదీశ్వరచనము, పండిత సత్కార ఈవోత్సవ కార్యక్రమంలో ఎర్రమందు వాస్తవ్యులు శ్రీ కేతముక్కల పవన్ కుమార్ శర్మ మరియు వారి శిష్య బృందములచే నిర్వహించబడును. పైన చూపబడిన కార్యక్రమాలు నీలాద్రీశ్వర స్వామివారి దేవస్థానం పర్యవేక్షణలో నిర్వహించు కార్యక్రమాలని ఆలయ కార్యనిర్వహణ అధికారి రజనీ కుమారి మరియు చైర్మన్ చీకటి నరసింహారావు, రెనోవేషన్ కమిటీ సభ్యులు పేర్కొన్నారు.
మిగతా బిర్యానీ కూడా మనకి ఎవరు పర్యవేక్షణ నీలాద్రికి వెళ్ళి ఆమె on the spot మనం నిర్ణయం అవుతుంది. So that the big thing serious meeting ఎక్కడ? ఇది మీటింగ్ కూడా లాస్ట్ టైం కూడా పెట్టారా? డ్రింకింగ్ వాటర్ ఎవరు చూస్తున్నారా? ARWS drinking water ERWS ఉందా ఇక్కడ? ఈఆర్డబ్ల్యూఎస్ ఈ శానిటేషన్ ఎవరు చూస్తున్నారు? శానిటేషన్ కూడా త్రీ టాయిలెట్స్ లాస్ట్ మీటింగ్లో ఏదో ఎవరు తీసుకోవచ్చు మీకు మొబైల్ టాయిలెట్స్ పెట్టండి. ఎంపీడీ గారు, మీరు ఒకసారి చెక్ చేయండి. కొన్ని హెల్ప్ కావాలి నాకు. But this is your need item. Permanent toilet కోసం ఆల్రెడీ ఒకసారి మనం చూస్తాం.